యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా దేవుని స్వస్థత వాక్య వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ 2025 మార్చి 21వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన శిలువ వాక్య వాగ్దానము. కీర్తనల గ్రంథము 88వ అధ్యాయము 2వ వచనము. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, నా మొరకు చెవియొగ్గుము. ఆమేన్. క్రైస్తవులందరూ సాధారణంగా తమ మనవులు దేవుని ద్వారా నెరవేర్చుకోవాలని ఆశిస్తారు. ప్రవక్తలు చెప్పిన బోధలు, దేవుడు ఇచ్చిన ఆలోచనతో మన కష్టముల నుండి, నష్టముల నుండి విడుదల పొందాలని ఆశిస్తాము. ఉపవాసంతో దేవుని సన్నిధిలో గడపాలని కూడా సంకల్పిస్తాము. దేవుని సన్నిధికి మన మనవి చేరుతుందని యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడిన శుక్రవారపు రోజుని ఉపవాస ప్రార్థనతో దేవునితో సహవాసం కలిగి ఉంటే స్వస్థత నెరవేర్పుకు జవాబు వస్తుందని ఆ రోజునే మనకు అనుకూలంగా ఎంచుకుంటాము. ఉపవాస ప్రార్థన ద్వారా నా మనవి దేవుని సన్నిధిని చేరాలి, నా చిక్కులన్నీ విడిపోవాలి అని కోరుకుంటాము. అయితే యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా ఉపవాసంతో ప్రార్థించి శోధించే సైతానును ఓడించి విజయం పొందారు. మోషే, దానియేలు, నెహెమ్యా వంటి ప్రవక్తలు కూడా ఎన్నో అద్భుతమైన వరాలు, దీవెనలు పొందారు. ఈ దేవుని వాక్యం ప్రకారము మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరాలనే విశ్వాసము గలవారముగా మన మనవికి దేవుడు చెవియొగ్గి వినాలి అనే నిరీక్షణ గలవారముగా ఉపవాస ప్రార్థనతో దేవునితో సహవాసం చేసి త్రియేక దేవుడు ఇచ్చే ఫలములను పొందుదముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, కృపోన్నతుడా, సర్వాధికారి, స్వస్థతనిచ్చే రక్షక, ఈ సమయం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ కృపాతిశయమును బట్టి వందనములు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు మమ్మల్ని సజీవుల లెక్కలో పెట్టి మరుగుపరిచిన విధానము నిమిత్తమై నీకు ఏమి ఇచ్చి రుణము తీర్చగలము? నేడు ఈ ప్రార్థన ద్వారా నీ సన్నిధికి రానిచ్చినందుకు స్తోత్రములు. విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు అంగీకరించి లక్ష్యపెట్టి పట్టజాలనంత విస్తారమైన దీవెనల వర్షం కుమ్మరించుము. మాలో ఎవరైనా అనారోగ్యములతో ఉన్నారేమో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయము. నేడు ఎవరైతే జన్మదినములు, వివాహ దినములు, గృహ వేడుకలు, నూతన ఆలోచనలు చేస్తూ ఉన్నారో వారిని దీవించుము, తోడుగా ఉండి నడిపించుము. సైతాను శోధన ఎదుర్కొంటున్న వారికి నీ శిలువ రక్తంతో విడుదల దయచేయము. సైతాను శక్తులపై నీ అమూల్య రక్తము జల్లి వాడి పీడ నుండి విడుదల దయచేయము.
త్వరలో పరీక్షలు రాస్తున్న వారికి నీ బిడ్డలందరికీ జ్ఞానమును కొదువగా ఉంటే సమృద్ధి జ్ఞానము దయచేయము. పరీక్షలను ఎదుర్కొనే సామర్థ్యము, విజయము అనుగ్రహించుము. ఉద్యోగమును ఆశిస్తున్న వారికి ఉద్యోగములను, వివాహములు జరగవలసిన వారికి మంచి తోడును దయచేయము. ఆర్థిక ఇబ్బందులు, కోర్టు వ్యాజ్యములు, నష్టములు, కష్టములు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వారికి విడుదల దయచేయము. మా ప్రార్థన ఎవరైతే వినుచున్నారో, ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరికీ మంచి పరిష్కారము చూపుము. ఆశీర్వాదములతో నింపుము. మోసం చేయు వారి బారి నుండి విడుదల దయచేయము. చంటి బిడ్డల నుండి ముదుసలి వరకు ప్రతి నీ బిడ్డ కోరికను మనుషులందరి కొరకు, పరిపాలకుల కొరకును, అధికారులందరి కొరకును, మా యాజకుల కొరకును, ప్రార్థనాపరుల కొరకును ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించమని, అరవదంతలు నూరంతలు ఫలములను దయచేసి మమ్మను దీవించి మాలో దృఢ విశ్వాసం పాదుకొల్పమని మా రక్షకుడును నీ కుమారుడును సిలువనాథుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. త్రియేక దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా? నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా? నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా? నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా? నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా? కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా? కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా? దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను, ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను, ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా? ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి, నీ ప్రాణ త్యాగముతో.